అవును వదినా, మీ ఇంటి నుంచి ఆ ఫంక్షన్ హాల్ ఎంత దూరం?
ఏమో నాకు కూడా తెలియదు వదినా, మీ అన్నయ్యని అడిగి చెప్తా. ఏమండి ఒకసారి ఇక్కడ రండి.
బాబా ఒక్క నిమిషం, మీ చెల్లె పిలుస్తుంది, ఏందో అడిగొస్తా.
ఏ అట్లా పిలవంగానే పోతానే ఉంటావా? ఉండు, ఏం పోవద్దు అట్లా.
ఏమండి మిమ్మల్ని ఒకసారి ఇక్కడ రా.
వామ్మో ఇప్పటికి పిలిచింది బాబా, పోయొస్తా.
ఏ ఏంది రెండు సార్లు పిలవంగానే ఉరుకుతా, అచ్చు కుక్కలా పోతా అంటావు?
ఏం చెప్పావురా?
ఏ నవీన్, నిన్నే పిలిచేది.
వామ్మో పేరుతో కూడా పిలిచింది బాబా, పోయొస్తా ఒకసారి.
నీ మనం మొగాళ్ళం భయ్, అట్లా వాళ్ళకి భయపడొద్దు, నువ్వు గట్టిగా ఉండు.
ఏ నిన్నే పిలిచేది చౌడా.
అమ్మో బావా, మీ వల్ల నా రెస్పెక్ట్ అంతా పోతుంది బావా, నేను పోయొస్తా ఒకసారి.
సరే పోతే పోతే కానీ అక్కడ పోయినాక మొగాడిలాగా గట్టిగా మాట్లాడు.
ఏందో కూడా అరుస్తా ఉన్నా ఒకటే, ఏందే?
ఓ నా మాట ఇని కూడా నువ్వు వస్తలేవు అనమాట.
అంతేగా.
అవునే రాలేదు, నేను మగాని, నా ఇష్టం చెప్పు వస్తా నేను.
సంధ్య ఏమైనా పిలుస్తావు నాన్న?
చూసినావా, జస్ట్ గాలి పీల్చుకుంటేనే మా ఆయన ఎట్లొచ్చిండో.
గాలి పీల్చుకున్నావా?